హలో నమస్తే. పోయిన షార్ట్ వీడియోలో అయితే నేను ఎంత ఆనందంగా ఉన్నానని చెప్పాను కదా మీకైతే. ఎందుకు అంత ఆనందంగా ఉన్నానంటే మా చుట్టుపక్కల ఉన్న కాలువలని తగ్గిపోయింది. మా కాలువలని తగ్గిపోతే మనకైతే కొరమీళ్ళకి అసలు డోకా ఉండదన్నమాట. ఎందుకంటే మనకి ఇష్టం వచ్చిన కొరమీళ్ళు అయితే పట్టుకోవచ్చు. ఇంకైతే నేనైతే మీ టైం వేస్ట్ చేయను కాబట్టి మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా చూసేవాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా బెటర్ వీడియోస్ చేయాలన్న థాట్ అయితే వస్తుంది. ఇంకా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా.
చిన్న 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 సైజులో బొన్న సైజులో ఏదో ఒకటి మనకి
ఏదో సైజు.
సైజులో బొన్న సైజులో అయిపోవాల్సిందే అది. ఏం చేస్తాం మరి ఈ సైజులు కూడా పడకపోతే. చిన్న కప్ప బాగుంది అది. ఎప్పుడుదో సంవత్సరం క్రితం.
పెద్ద ఆటలు డేంజర్గా ఉంటుంది. కానీ పెద్ద ఆటలు డేంజర్గా ఉంటుంది. కానీ ఇందాక పెద్దది మిస్ అయింది.
వీడియో మాత్రం మంచి
వీటి వరకు పావు కిలో వచ్చి ఉండే, అరకిలో కానీ పావు కిలో కానీ. అన్నీ ఆకు కింద వెళ్తున్నాయి. ఆకు కింద ఉన్నది ఇది, అన్నీ ఆకు కింద వెళ్తున్నాయి. అబ్బా గ్యాసులే.
సారీ ఇట్లాంటి సైజులు.
ఇందాకల సైజు, ఇందాకలదే మిస్ అయిన చేప అనుకుంటుంది ఇందాకలా.
అబ్బో.
ఏమని ఇందాకలా మిస్ అయిన చేప అనుకుంటుంది. దూకుతుంది.
చక్కగా గొంతులు వేసుకుంటుంది.
అది గొరక పిల్లలు
పొద్దు నుంచి మనం ఇటు వచ్చినా పోయి
శుభ్రంగా పట్టుకుని పోయేవాళ్ళం. కొట్టిందా?
కొట్టింది, కాళ్ళు చూడలేదు.
మామూలు తిరిగింది, వచ్చిందా వెనక మాల ఆగింది.
కొట్టింది దాని చూసుకోవచ్చు. ఇది అయితే ఎంత ఉందో స్మాల్ కానీ స్మాల్ తీసేస్తే అయితే
ఇందాక సైజే, మీడియం సైజు.
ఇలా పడాలి చేపలు వెళ్తామన్నీ.
ఇలా పడతామంటే రిస్క్ సీతరాని మీద ముందు అట్లా పేనమే. వేయడం లాగడం, వేయటం లాగడం, వేయటం లాగడం, వేయటం లాగడం, నిదానంగా నిదానంగా.
చాలా సైజులు మనకి కేజీలో అయ్యొద్దు.
ఆపా తేవాల్సిందే. అదో తిరగలే సత్నం
ఆడే పని అయిపోయింది.
వెనకపోయింది,
పూరి
ఇది వెనకపోయిందిలే. డైపర్ ఎత్తుకొచ్చా వెళ్ళి వెళ్ళి diaper diaper diaper.
see the enjoy this video.
గుర్రక
డైపర్లు కూడా పడుతున్నాయి కాళ్ళు. ఫ్రీ డైపర్స్ దస్ రూపాయి.
సెకండ్ హ్యాండ్లో అమ్ముతామని చెప్పాను. కాళ్ళ పట్టుకొచ్చి కాళ్ళ పట్టుకొచ్చి సెకండ్ హ్యాండ్లో
సెకండ్ హ్యాండ్లో అమ్మితే చెత్తని రీసైక్లింగ్ చేసి సెకండ్ హ్యాండ్లో అమ్ముకుందాం. ఇదిగో అక్కడక్కడే ఉన్నాయి.
ఐదు కిలోలు వాలికి పట్టాలని ఆశ నాకు.
ఓ పెద్దది వాలి వాలి వాలి
కాదు కాదు, ఓ Wonderful size.
కాటమన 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 వరాదిక్కి
ఎక్కడ
వాంగ్ వాంగ్
కుడు కుడు
బెర్మీన్
వేదే కానీ నిదానంగా ఇది దూకిందంటే వెళ్ళిపోద్ది.
వాంగ్ వాంగ్ వీడియో ఉంది నిమిషం
ఇప్పుడు అరకిలో కంపల్సరీ, అరకిలో
అక్కడే సరిపోద్ది.
అరకిలో కంపల్సరీ అరకిలో. ఇక్కడక్కడే ఉండే కదా చేప అంతా. అది అనవసరంగా అటు తిప్పేవు ఏ బావని, అనవసరంగా అదంతా తిప్పించుకొచ్చావు.
రెండు ముళ్ళు దిగినాయి.
శుభ్రంగా మధ్యాహ్నం నోట్లో పెట్టి తీసేది.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లా తీసేటప్పుడు, గుచ్చుకుంటాయి.
శుభ్రంగా ఇలా చేపలకు వచ్చినప్పుడు మొత్తం ఆడ పెట్టచ్చు కదా. కొరమీళ్ళు బురద మాటలు పెడదామని చూస్తున్నా. మార్కెట్లో తక్కువగా వేస్తున్నారంట.
ఇట్లా కాలువలు తగ్గినప్పుడు అయితే మనం అట్లు తగ్గి అట్లు వేసుకొని తీసుకున్నట్టే పడుతున్నాయి అనమాట చేపలు అయితే. అందులో కొరమీను పడేది మాత్రం కొరమీనుతో పాటు డైపర్లు చెత్త చెదారం కూడా పడుతున్నాయి మామ. కాలువను కూడా క్లీన్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇంకైతే బాగానే పడుతున్నాయి మామ మనకి అయితే. ఈ ఫ్రాగ్ అయితే చూడడానికి చాలా చిన్నగా కనబడుతుంది. ఫ్రాగ్ మీద అయితే స్ట్రైకింగ్ బాగుందన్నమాట. ఇది అయితే నాకు మా ఫ్రెండ్ ఇచ్చాడు, ఎక్కడైతే కొన్నాడో తెలీదు. మన అబ్బున షాప్లో దొరుకుతాయి ఖచ్చితంగా, అబ్బున షాప్లో అడగండి వెళ్ళి అయితే. ఇదైతే ఈచ్ ఫ్రాగ్ అయితే వన్ హండ్రెడ్ అయితే ఉంటుంది అనమాట. ఈ ఇంత చిన్నదానికి వన్ హండ్రెడ్ అంటే మరి తప్పదు మామ. ఇలా చేపలు పడుతున్నప్పుడు అయితే వన్ హండ్రెడ్ పెట్టాల్సిందే. ఇంకైతే మనకి ఇంక ఇక్కడ ఇంకో చేప పడితే పడిద్ది చూడండి మామ.
వదలేదు ఇంకా. అబ్బో, పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
తెయ్యి
స్పూన్ స్పూన్
నిదానంగా, నువ్వు వదులుతున్నావు దూకుతున్నాయి కిందకి నిదానంగా. చూపి తలకాయ చూపిదాన్ని, తలకాయ మూసేసావు. కొట్టండి వరస.
అబ్బో, చూడు చిక్కేట పడింది చూడు. చేప పడతాం ఆలస్యం చిక్కు
నీళ్ళల్లో ఏమో ఇగో ఈ సైజు కనపడుతుంది, ఇదిగో నీళ్ళలో ఈ సైజు కనపడుతుంది, బయట తీస్తుంటే ఈ సైజు కనపడుతుంది.
కనబడుతుంది కనబడుతుంది.
ఓ నత్తబర్లు చూడు.
పాము దిగింది దిగింది దిగింది.
ఇక్కడైతే మనకు అసలైన ట్విస్ట్ మొదలైంది. ఏంటంటే మనం చేపలు పట్టే వేసే ఆప అయితే మర్చిపోయాము, అందుకని పక్కనే ఉన్న ట్రైలో అయితే వేసాం అనమాట. చూడండి, ఇదిగో మనకు పట్టిన చేపలని ఇది ఇందులో వేసాను. ఎన్ని చేపలు లాస్ట్ వరకు పట్టామనేది లాస్ట్లో నేను మీకు చిన్న క్లిప్ అయితే పెట్టాను. లాస్ట్ వరకు అయితే చూడండి మా, స్కిప్ అయితే చేయొద్దు వీడియో అయితే. మా కొంచెం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా.
అబ్బో
ఏంది తగిలిందా? జాగ్రత్త, కంటికి తగిలింది.
కంటికి కాదు ముందు.
ఎన్ని చేపలు?
పది
నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
పది.
పది చేపలు. ఓకే మామ, like, comment, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి ఇలాంటి చేపల వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you.